అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఒకరోజు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రజలతో సమావేశమై ఉండగా ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చి, దైవప్రవక్త, విశ్వాసం అంటే ఏమిటి అని అడిగాడు. దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధానమిస్తూ, విశ్వాసం అంటే నీవు అల్లాహ్ను, దైవదూతలను, దైవ ప్రవక్తను పరలోకంలో అల్లాహ్ ముందు హాజరు కావాల్సి ఉంటుంది అన్న విషయాన్ని, మరణాంతరం మానవులు తిరిగి బ్రతికించబడతారన్న విషయాన్ని నమ్మాలి అని అన్నాడు. తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ ప్రవక్త వారిని ప్రశ్నించారు ఇంకొక కొత్త విషయం. అదేంటంటే, ఇస్లాం అంటే ఏమిటి అని ఆ వ్యక్తి మళ్ళీ అడిగాడు. అడిగితే అప్పుడు ఇస్లాం అంటే నీవు అల్లాహ్ను మాత్రమే దేవునిగా భావించి ఆరాధించాలి, దైవత్వంలో మరెవరిని ఆయనకు సహవర్తులుగా చేయకూడదు, ఒకటో విషయం. రెండో విషయం, నమాజ్ ప్రార్థన వ్యవస్థను నెలకొల్పాలి. మూడవది, జకాత్ పేదల ఆర్థిక హక్కును విధిగా నెరవేర్చాలి. నాలుగవది, రంజాన్ నెల ఉపవాసాలు పాటించాలి అన్నారు, హజ్ చేయాలి అని చెప్పారు. ఆ తర్వాత ప్రవక్త వారిని ఆ వ్యక్తి మళ్ళీ ప్రశ్నించడం జరిగింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహ్సాన్ అంటే ఏమిటి, ఇహ్సాన్ అంటే ఏమిటి అని ప్రశ్నించారు. అప్పుడు ఆ వ్యక్తి తిరిగి ప్రశ్నించడం జరిగింది కదా, నీవు అల్లాహ్ను ప్రత్యక్షంగా చూస్తున్నట్లు అత్యంత భయభక్తులతో ఆయన్ని ఆరాధించాలి. నీవు ఆయన్ని చూడలేకపోయినా ఆయన మాత్రం నిన్ను తప్పకుండా చూస్తున్నాడు అన్న యథార్థాన్ని గుర్తుంచుకోవాలి అని అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు గారిని మళ్ళీ ఆ వ్యక్తి మరొక ప్రశ్న వేశారు. ప్రవక్త, మరి ప్రళయం ఎప్పుడు వస్తుంది అని ప్రశ్న వేశారు. వేస్తే అప్పుడు ప్రవక్త వారు ఇలా అన్నారు, ప్రళయం గురించి ప్రశ్నించేవాడి కన్నా సమాధానం చెప్పేవాడికి ఎక్కువ ఏం తెలియదు. కాకపోతే ప్రళయానికి సంబంధించిన గురించి కొన్ని విషయాలు ఏంటంటే,